పడుతూ లేచే అలలే కాదా నీకే ఆదర్శం? ఉరుము మెరుపు ఎదురే పడని పరుగాపకు నీ పయనం. తీపి కావాలంటే చేదు మింగాలంటూ కష్టమొచ్చి కౌగిలిస్తే హత్తుకో ఎంతో ఇష్టంగా. కళ్ళే తడవని విషాదాలని, కాళ్ళే తడపని సముద్రాలని కలలోనైనా చూసేటందుకు వీలుంటుందా? చుట్టం చూపుగా వచ్చామందరం, మూటేం కట్టుకుపోయేదెవ్వరం, ఉన్నన్నాళ్ళు ఉంటామొకరికి ఒకరుగా. కళ్ళే తడవని విషాదాలని, కాళ్ళే తడపని సముద్రాలని కలలోనైనా చూసేటందుకు వీలుంటుందా? చుట్టం చూపుగా.